హలో అండి, welcome to my channel. mavidikai pappu ఎలా చేయాలో చూసేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని కందిపప్పు వేసేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టేయండి. ఈలోపు పప్పుకు కావాల్సిన కూరగాయలు చిటికలో కట్ చేసేసుకుందాం. టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, కొంచెం కరివేపాకు. ఈలోపు మన పప్పు ఎలా ఉడుకుతుందో చూసుకుందామా? పప్పు ఇలా ఉడికేటప్పుడు పైకి పొంగు నురగలాగా వస్తుంది. దాన్ని గరిటతో ఇలా పక్కకు తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే పప్పులో ఉన్న డస్ట్ అలా నురగలో బయటకు వచ్చింది. సో తీసేసుకోవడమే మంచిది. మన పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్, పసుపు, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ యాడ్ చేసేసుకుందాం. మన పప్పులో అవి కూడా మెత్తగా ఉడికే వరకు ఉంచుకొని పప్పుకు సరిపడ కారం వేసుకొని 2-3 సార్లు పైనుంచి కిందకి శుభ్రంగా గరిటెతో తిప్పి మూత పెట్టుకొని ఫుల్గా ఉడికే వరకు ఉంచుకుందాం. ఆల్మోస్ట్ పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు thalimpu వేసేయడానికి ఏమేమి కావాలో చూసేద్దామా? సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక తాలింపులన్నీ అందుట్లో వేసేసి చిటపటాడినప్పుడు ఇలా thalimpu వేసేసుకోవడమే. మా ఇంట్లో thalimpu సౌండు మీ ఇంట్లో దాకా వచ్చేసిందండోయ్. ఆల్మోస్ట్ నా పప్పు రెడీ అయిపోయింది. చూసేశారు కదా, ఎంతో ఈజీ సింపుల్ mavidikai pappu. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching అండి.